Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి మనకి కళ్యాణి కాటన్ శారీస్ అండి. ఇందులో స్పెషల్ కలర్స్ వచ్చేసి 2 కలర్స్ రీస్టాక్ చేయడం జరిగింది. 2 కలర్స్ కూడాను ఈచ్ కలర్ 30-40 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్, అలానే జరీ వీవింగ్ బార్డర్ అండి. బార్డర్లో వచ్చేసి మనకి పికాక్ డిజైన్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు వస్తుంది. పళ్ళుకి వచ్చేసి హెవీ టాజల్స్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడాను వీవింగేనండి, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది. బార్డర్ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్పెషల్ కలర్స్ అండి, ఈ 2 కలర్స్ మాత్రమే రీస్టాక్ చేయడం జరిగింది. అండ్ ఆరెంజ్ కలర్ కూడా ఆల్రెడీ నేను ఆర్డర్ ఇచ్చున్నానండి. ఒక 10 డేస్లో అవి కూడాను వీడియో చేస్తాను. అండ్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, సింగిల్ కలర్ అండి. విస్కాస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్స్, కట్ బార్డర్ అండి. ఫాయిల్ ప్రింట్ అనమాట. ఇది మనకి వాషబుల్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇలా మనకి నెక్లెస్ డిజైన్ టైప్లో మనకి బార్డర్లో ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ బాటమ్ కలర్ వచ్చి ఎల్లో కలర్లోనే కొంచెం గ్రీన్ షేడ్ వస్తుందండి. మనకి లెమన్ ఎల్లో కలర్లోనే ఒక డిఫరెంట్ గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇక్కడ పళ్ళులో మనకి ఏదైతే ఈ చైన్ డిజైన్ ఉందో సేమ్ డిజైన్ మనకి బాటంలో వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వాషబుల్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ పెట్టుబడి శారీస్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ ఫాయిల్ ప్రింట్లోనే మనకి కలంకారీ డిజైన్ టైప్లో చేస్తున్నారండి. ఇదంతా చూడండి, ఈ డిజైన్ మొత్తం కూడా మనకి కలంకారీ డిజైన్ టైప్లో ఫ్లవర్ డిజైన్ వస్తుందన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ పళ్ళునే ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 690 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవి కూడా రీస్టాక్ అయినాయండి. సాటిన్ క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ వచ్చేసి గోల్డెన్ శారీ వీవింగ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఒక గ్లిటర్ వర్క్ అండి. ఫాయిల్ ప్రింట్ కాదు, మనకి ఫాయిల్ ప్రింట్లా అనిపిస్తుంది, బట్ అది ఫాయిల్ ప్రింట్ కాదు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. అండ్ రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి కూడాను మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి కట్ వర్క్ ఉంటుంది. కట్ వర్క్లో వచ్చేసి గోల్డెన్ జరీ వీవింగ్ అండి.
అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా క్రాస్ డిజైన్ టైప్లో వస్తుంది. వాషబుల్ ఉంటుంది. ఇప్పటి వరకు నియర్లీ 150 అబోనే శారీ సేల్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా కూడా golden zari weaving flower design and hand purpose కూడాను కట్ వర్క్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్ బట్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా చూపిస్తాను మీకు. కూడా మనకి cut work and blouse same వస్తుంది, కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ పళ్ళు ఇలా మనకి కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్లోనే ఉంటుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడా కట్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఉండవండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటేనే ఆర్డర్ చేయండి, లేకుంటే మీకు ఫ్యాబ్రిక్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కన్ఫర్మ్ చేసుకోండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అబౌట్ 2000 బిల్ చేసిన వారికి ఒకసారి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీరు సారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు దయచేసి మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొన్ని ఏరియాస్కి డిటీడీసీ లేదండి, అది మళ్ళీ రిటర్న్ రావడం, మళ్ళీ మేము పంపించడం చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా వాషబుల్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి, పెట్టుబడికి ద బెస్ట్గా యూజ్ అవుతుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.